హాయ్ అండి, సోమవారం నోములండి మా అమ్మాయి వాళ్ళకి. మేము ఊరు వెళ్ళాం కదండి, అక్కడ పచ్చడి చేస్తున్నారు, పూర్ణాలు, పప్పు, వంట ప్రయత్నాలు చేస్తున్నారు. మా అక్క మా వాళ్ళందరూ కలిసి పులిహోర కూడా వండేశారండి. ఇక్కడేమో మా చింతల్లి ఓ హడావిడి చేసేస్తుందండి. ఇక దాన్ని హడావిడి చూస్తుంటే చూడ ముచ్చటగా అనిపించిందండి. అది లేపాలని ప్రయత్నిస్తుంది. ఇక్కడేమో మా అమ్మాయి, మా అక్క, మా అల్లుడు ఇక గారెలు పూర్ణాలు వేస్తున్నారు. మా చిన్ని తల్లి అడావుడి ఇంత అంతా కాదని చెప్పాను కదండి. అక్కడేమో పాలు పొంగిస్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చి మా మనవరాలు అత్త, మా ముది మనవరాలు అనమాట. ఇక్కడ సందడి. ఏమేమో మా వదినండి. ఇక పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేశారండి. అన్ని ప్రసాదాలు పెట్టారు, పాలు పొంగిచ్చేసి నైవేద్యాలు అవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు. మా పెద్దమ్మ ఏర్పాట్లు చేస్తుంది. ఈ లోపల పంతులు గారు వచ్చారు. ఇంకా పూజా మంత్రాలు అవన్నీ చదువుతున్నారు. ఇంకా పూజలో పాల్గొన్నామండి. ఇదండి పూజా కార్యక్రమం సోమవారం నాడు వ్రతం. ఇంక మేమందరం కథలు విని ఇక అక్షంతలు అయితే వేసుకున్నామండి. పూజ ఇంకా మా మనవడు, మా మనవరాలు అందరూ చక్కగా కూర్చొని కథ ఏంటంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. మాకు లేవు కానీ అందుకని మా అక్కోళ్ళ ఇంటికి, మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటానండి. పూజా కార్యక్రమంలో పాల్గొనాలంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. చూడండి అంత ఆర్భాటంగా చేశారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.